గంజాయితో పట్టుబడ్డ యూట్యూబర్ shanmukh jaswanth. యూట్యూబ్ లో షార్ట్ ఫిల్మ్స్, సిరీస్లతో మంచి పేరు తెచ్చుకున్న shanmukh jaswanth bigg boss కు వెళ్లి మరింత పాపులర్ అయ్యాడు. షణ్ముఖ్ తెలుగులో అత్యధిక సబ్స్క్రైబర్లు తెచ్చుకున్న సింగిల్ యూట్యూబర్ గా కూడా రికార్డు సాధించాడు. తాజాగా పోలీసులు షణ్ముఖ్ అన్న కోసం ఓ కేసు విషయంలో వెళ్ళగా షణ్ముఖ్, అతని అన్న సంపత్ గంజాయితో అడ్డంగా దొరికిపోయారట. షణ్ముఖ్ అన్నయ్య సంపత్ వినయ్ కి కొన్ని రోజుల్లో వివాహం కాబోతుంది. అయితే మోనికా అనే అమ్మాయి తనని పదేళ్లుగా ప్రేమించి ఇప్పుడు తనని మోసం చేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడంటూ సంపత్ పై కేసు పెట్టగా పోలీసులు ఈ కేసు విచారణలో భాగంగా ఇంటికి వెళ్తే అక్కడ అన్నదమ్ములు ఇద్దరు గంజాయితో పట్టుబడ్డారు. వీరి వద్ద నుంచి దాదాపు పదహారు గ్రాములు గంజాయి దొరికిందని చెప్పేసి దీనిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారంటూ తెలుస్తోంది. దీంతో ఈ వార్త ప్రస్తుతం వైరల్ గా మారింది. అయితే సంపత్ ని పోలీసులు అరెస్ట్ చేయగా గంజాయి విషయంలో షణ్ముఖ్ ని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు చెప్తున్నారు. గతంలో షణ్ముఖ్ హిట్ అండ్ రన్ కేసులో వైరల్ అవగా ఇప్పుడు ఇలా గంజాయితో పోలీసులకు పట్టుబడి వార్తలు అయితే నిలిచాడు.